Welcome to news and views. నేను చక్రి. వివిధ దినపత్రికల్లో ఏ అంశాలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, అదేవిధంగా మీడియా, సోషల్ మీడియాలో ఏ వార్తలు నిన్న బాగా చక్కర్లు కొట్టాయి, ఏ వార్తలు వైరల్గా మారాయో ఒకసారి చూద్దాం. ముందుగా ఈనాడు దినపత్రికలో ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయో ఒకసారి ఈనాడు దినపత్రిక చూద్దాం. ఉప ఎన్నికలు రావు, మా దృష్టి అభివృద్ధి సంక్షేమంపైనే, వ్యసనాలకు తెలంగాణలో తావులేదు అంటూ ప్రధాన హెడ్డింగ్ తోటి ఒక వార్తనైతే మనం చూడొచ్చు. ఇక ఆన్లైన్ బెట్టింగ్ యాప్లపై సిటీ ఏర్పాటు, శిక్ష పెంచేలా చట్ట సవరణ, అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్య అంటూ వార్తను మనం ఇక్కడ హైలైట్గా వార్తకు చూడొచ్చు. అయితే రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావని, గత ప్రభుత్వ హయాంలో పార్టీ మారిన ఎమ్మెల్యేల విషయంలో ఏం జరిగిందో ఇప్పుడు అదే జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ప్రభుత్వం దృష్టి అభివృద్ధి సంక్షేమంపైనని స్పష్టం చేసిన పరిస్థితి. అయితే రాష్ట్ర అభివృద్ధికి బీఆర్ఎస్ అడ్డం పడుతుందని, పెట్టుబడులు రాకూడదనే ఉద్దేశంతోనే తప్పుడు ప్రచారం చేస్తుందని నిప్పులు చెరిగారు రేవంత్ రెడ్డి. బుధవారం హోమ్ అడ్మినిస్ట్రేషన్ పద్దుపై జరిగిన చర్చలో సీఎం మాట్లాడారు. ఆ వ్యాఖ్యలనైతే ఈ ఈనాడు మెయిన్ పేపర్లో మనం చూడొచ్చు. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు సాంప్రదాయాలను అనుసరిస్తాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో విపక్ష ఎమ్మెల్యేలని బీఆర్ఎస్ తమ పార్టీలో చేర్చుకుంది. కొందరు మంత్రులు కూడా హాజరయ్యారు. వారెవరిపైన కూడా అనర్హత వేటు పడలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చట్టం, న్యాయం, రాజ్యాంగం మారలేదు. ఏ రాజ్యాంగం ప్రకారం ఉప ఎన్నికలు వస్తాయి? రెండు వేల పద్నాలుగు ఇరవై మూడు వరకు ఈ సభ అనుసరించిన విధానాలనే మేము కూడా అనుసరిస్తాం. రూల్ బుక్ కూడా మారలేదు. వారు రాసిందే ఈ పుస్తకం. రూల్ బుక్ చూపిస్తూ ఇలాంటి వ్యాఖ్యలు అయితే చేశారు. ఎలాంటి ఉప ఎన్నికలు రావు అని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఒకైనా ఉప ఎన్నికలు ఉప ఎన్నికల్లో నేనే అభ్యర్థిని అంటూ ప్రచారం చేసుకుంటున్నారు. ఆయన పదవిలో ఉన్నప్పుడు మంచి పంచ కట్టుకుని తిరిగారు. అలా తిరిగితే పదవి పోతుందని నేను ఆనాడే హెచ్చరించా అంటూ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించిన వ్యాఖ్యలను అయితే ఇక్కడ ఈనాడులో మెయిన్ హెడ్డింగ్గా చూడొచ్చు. అయితే కేటీఆర్ వ్యాఖ్యలపై దుమారం అయితే నిన్న అసెంబ్లీలో హాట్ హాట్గా చర్చలు అయితే జరిగినాయి. కేటీఆర్ వ్యాఖ్యలపై దుమారం, కమిషన్ల ఆరోపణలపై భట్టి ఆగ్రహం, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలంటూ వ్యాఖ్యానించారు భట్టి విక్రమార్క. సభ నుంచి వాకౌట్ చేసిన బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎమ్మెల్యే తారక రామారావు బుధవారం శాసనసభలో చేసిన కమిషన్ వ్యాఖ్యలు దుమారం అయితే రేపాయి. కేటీఆర్ వ్యాఖ్యలను ఖండిస్తూ కాంగ్రెస్ సభ్యులు సభలో ఆందోళన చేశారు. ఆ వార్తను కూడా మనం ఈనాడులో ప్రధాన అంశంగా చూడొచ్చు. ఇక విద్యాశాఖ సమూలన ప్రక్షాళన, అందరి సూచనలతో నూతన విధానం రూపొందిస్తాం. కొత్తగూడెంలో new university of earth and science ఏర్పాటు, ఏప్రిల్ ఒకటి నుంచి పన్నెండు విడతలుగా ఫీజు బకాయిల చెల్లింపు అంటూ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన వ్యాఖ్యలైతే ఇక్కడ మనం చూడొచ్చు. భూభారతిలో సమస్యలకు చెక్కు, వచ్చే నెలలో కొత్త చట్టం పోర్టల్ అమల్లోకి అంటూ మంత్రి పొంగులేటి ప్రకటన కూడా మనం చూడొచ్చు.
ఇక మరో ప్రధాన అంశం ఈనాడులో అది అమానవీయ క్రూరమైన అభిప్రాయం అంటూ మెయిన్ హెడ్డింగ్ తోటి మరో వార్తను కూడా మనం చూడవచ్చు. అత్యాచార నేరంపై అలహాబాద్ హైకోర్టు తీర్పును సర్వోన్నత న్యాయస్థానం తప్పుపట్టింది. న్యాయమూర్తి వివాదాస్పద వ్యాఖ్యలపై స్టే విధింపు అంటూ వార్త నుంచి మనం చూడొచ్చు. అసలు ఏం జరిగింది, అలహాబాద్ హైకోర్టు ఏం తీర్పిచ్చింది, సర్వోన్నత న్యాయస్థానం ఎందుకు తప్పుపట్టింది ఒకసారి చూద్దాం. మహిళల దుస్తులు లాగడం, ఛాతి భాగాన్ని తాకడం అత్యాచార నేరం కిందకు రాదని బలవంత పెట్టడం లేదా వివస్త్రను చేసే యత్నంగానే పరిగణించాలన్న అలహాబాద్ హైకోర్టు జడ్జి తీర్పులోని వ్యాఖ్యలపై సర్వోన్నత న్యాయస్థానం స్టే విధించింది. హైకోర్టు జడ్జి వ్యక్తపరిచిన అభిప్రాయం అమానవీయమైన క్రూరమైనదిగా అభివర్ణించింది. న్యాయ సూత్రాలకు పసుగని వివాదాస్పద తీర్పును తీవ్రంగా పరిగణిస్తున్నామని justice B R Gavai, justice Augustine George Masih ధర్మాసనం స్పష్టం చేసిన పరిస్థితి. అయితే భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా ఆదేశాల మేరకు ఈ కేసును ధర్మాసనం సుమోటోగా స్వీకరించి బుధవారం విచారణ జరిపింది. హైకోర్టు జడ్జి గురించి తీవ్ర పదజాలాన్ని వినియోగించాల్సి రావడం పట్ల ధర్మాసనం విచారం అయితే వ్యక్తం చేసింది. మార్చి పదిహేనున Allahabad high court judge justice Ram Manohar Narayan Mishra వివాదాస్పద తీర్పులోని పేరాలు ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఆరులో న్యాయ సూత్రాలకు విరుద్ధమైందని తెలిపింది. ఆ వార్తని ఇక్కడ మనం ప్రధానాంశంగా చూడొచ్చు. ఇక నీరు పారలేదు అంటూ మరో వార్తను చూడొచ్చు. ఐదో వంతు కూడా అందుబాటులోకి రాని ఆయకట్టు పూర్తి స్థాయిలో ఖర్చు కాని సాగునీటి నిధులు. సాగునీటి రంగానికి సంబంధించి ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కేటాయించిన మేరకు నిధులు ఖర్చు కాలేదు, లక్ష్యం మేర ఆయకట్టు రాలేదు. భారీ మధ్య తరహా ప్రాజెక్టుల కింద ఆరు పాయింట్ ఐదు ఐదు లక్షల ఎకరాల ఆయకట్టును ఈ ఆర్థిక సంవత్సరంలో సాగులోకి తేవాలని బడ్జెట్లో లక్ష్యంగా పెట్టుకోగా లక్ష ఎకరాలు కూడా రాలేదని నీటిపారుదల శాఖ తాజాగా అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ ఫలితాల నివేదిక స్పష్టం చేస్తున్న పరిస్థితి. అయితే పలు ప్రాజెక్టుల కింద గత బడ్జెట్లో నిర్దేశించుకున్న లక్ష్యాలు తాజా బడ్జెట్లో పెట్టుకున్న లక్ష్యాలు దాదాపు ఒకే విధంగా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో భారీ మధ్య తరహా ప్రాజెక్టులకు ఇరవై ఒక వేల ఎనభై ఒక్క కోట్లు కేటాయించగా ఇందులో రుణాలు, వడ్డీల చెల్లింపులు పోను పనుల కోసం పన్నెండు వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్లు ప్రతిపాదించారు. ఇందులో ఫిబ్రవరి ఆఖరి వరకు ఏడు వేల కోట్లు మాత్రమే ఖర్చు అయ్యాయి. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయడానికి రెండు కేటగిరీలుగా విభజించుకొని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పద్నాలుగు భారీ ప్రాజెక్టుల కింద ఆరు ఆరు లక్షల ఆరు లక్షల పదిహేడు ఆరు లక్షల పదిహేడు వేల ఐదు వందల నలభై ఏడు ఎకరాలు, మధ్య తరహా ప్రాజెక్టుల కిందనేమో ముప్పై ఎనిమిది వేల మూడు వందల నలభై ఎనిమిది ఎకరాలు కలిపి మొత్తం ఆరు లక్షల యాభై ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు ఎకరాలను ఏడాదిలో సాగులోకి తేవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. నిర్మాణంలో ఉన్న ప్రాజెక్టుల కింద సాగునీటి వసతి కల్పించాల్సిన ఆయకట్టు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ ఫలితాల నివేదికను రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ నివేదికను పరిశీలిస్తే ఏమాత్రం తేడా అయితే లేదు అన్న వార్తను కూడా మనం ఈనాడు మెయిన్ పేపర్లో చూడొచ్చు.
ఇక ఇది ఈనాడులో ఉన్న ప్రధాన అంశాలు. ఇక సాక్షి పేపర్ను ఒకసారి చూద్దాం. సాక్షిలో ఏ అంశాలు ప్రధాన అంశాలుగా నిలిచాయి, ఏ వార్త ప్రధాన హెడ్డింగ్ తోటి ఉన్నదని.